మహేశ్వరం నియోజకవర్గంలోని అల్మాస్గూడ ఇరవై ఐదవ డివిజన్లోని రాజీవ్ గృహకల్పాలో నూతనంగా ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానా మరియు డ్వాక్రా భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గంలోని దాదాపు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పిహెచ్సి సెంటర్లు, బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసుకున్నామని, పేద ప్రజలకు వైద్యం అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
శేఖర్
ఆగా జర్రా.
అమ్మా నమస్తే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సబితమ్మ, జై సబితమ్మ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై సబితమ్మ, జై సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, జై సబితమ్మ, జై సబితమ్మ, జై సబితమ్మ.
పడుకో పడుకో పడుకో. Okay right. Thank you thank you. అమ్మా నమస్తే. క్లాప్స్ కొడతలేరు, కట్ చేసిన.
మళ్ళీ తర్వాత ఎవడో ఒకడు కామెంట్ చేస్తాడు అంతే, వాళ్ళకి పని పని అక్కర్లేదు. ఎక్కడ వెళ్దామా? ఇటు ఎవరు?
పాతకాయలు అవి. ఇంకేం కొడుతుందా?
పింక్ షర్ట్ ఆయన ఎవరైనా? పింక్ షర్ట్ ఆయన ఎవరైనా?
ఆయన హెల్త్కి సంబంధించిన ఆయన ఆఫీసర్.
ఈ పింక్ షర్ట్ ఆయన
ఏ పింక్ షర్ట్ ఆయన? ఆయన ఆయన నాయకుడే నాయకుడే.
జరుగుతలేడు అసలు, అసలు జరుగుతలేడు.
ఏ అట్లా వెళ్తున్నాయి అన్నీ. ఎడగపోయినా ఎడగడిగా.
బాబు వెనక్కి జరగండి.
అమ్మ ఇక్కడ చూడాలమ్మా. ఆ, ఓకే, ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. మేడం, ఒక్క నిమిషం ఆగండి.
గత ప్రభుత్వ హయాంలో పేదవాడికి విద్య వైద్యం పేదవాడి దగ్గరికి తీసుకురావాలని సంకల్పంతో కేసీఆర్ గారు పనిచేశారు. దాంట్లో భాగంగానే వీరి వైద్య శాఖలో కానీ విద్యాశాఖలో కానీ సమూలమైన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా ఉస్మానియా గాంధీ హాస్పిటల్ ఎట్లా ఉందో హైదరాబాద్ నలుమూలలు కూడా అలాంటి పెద్ద హాస్పిటల్ నిర్మించాలనే ఆలోచనతోనే ఈరోజు ఎల్బీ నగర్లో ఒక హాస్పిటల్ కానీ, అట్లాగే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఒక హాస్పిటల్ కానీ, అట్లాగే గ మన గచ్చిబౌలి దగ్గర ఒక హాస్పిటల్, ఇట్లా హైదరాబాద్కు నలుమూలల్లో నాలుగు హాస్పిటల్, సనత్ నగర్లో ఒకటి, అట్లా నాలుగు హాస్పిటల్ ఒక్కొక్కటి పన్నెండు వందల బెడ్ల హాస్పిటల్స్తోని మొదలుపెట్టి ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మన ఎల్బీ నగర్ ఒకటి. అట్లాగే చిన్న దవాఖానాలు కూడా తీసుకొని కింది స్థాయిలో బస్తీల వరకు వైద్యాన్ని తీసుకుపోవాలన్న గొప్ప సంకల్పంతో జిహెచ్ఎంసీలో ఉన్న ఈ సిస్టమ్ని మొత్తం కూడా మున్సిపల్ అన్ని మున్సిపాలిటీలలో కూడా ఈ బస్తీ దవాఖానాలు అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక నా నియోజకవర్గంలోనే, ఒక మహేష్ నియోజకవర్గంలోనే పది బస్తీ దవాఖానాలు ఇచ్చారు. ఒక ఎనిమిది అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇచ్చారు. అర్బన్ పిహెచ్సిలో అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా ఇచ్చున్నారు. అట్లా పంతొమ్మిది వరకు, పద్దెనిమిది పంతొమ్మిది వరకు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక బడంపేటలోనే ఒక పిహెచ్సి సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో. బాలాపూర్లో ఒక బస్తీ దవాఖాన తీసుకొచ్చాం. ఇక్కడ అల్మాస్గూడలో ఒక బస్తీ దవాఖాన తీసుకొచ్చాం. నాదర్గుల్లో ఒకటి పెట్టుకోవడం జరిగింది, దాన్ని మొదలు పెట్టాల్సింది. ఇవన్నీ కూడా పేదవాడి మధ్యలోకి తీసుకొస్తే చిన్న ఒక జబ్బు వచ్చినా హాస్పిటల్ పరిగెత్తాల్సిన అవసరం, ఖర్చు పెట్టుకోకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఇందులో టెస్టులు కూడా చేయడం, బ్లడ్ టెస్ట్లు అట్లాంటివి చేయడానికి కూడా స్కోప్ ఇచ్చున్నారు. సో ఈరోజు అల్మాస్గూడలో ఆ బస్తీ దవాఖానా కట్టడానికి ఎన్నో ఇబ్బందులు అయిపోయినా కూడా స్థానిక కార్పొరేటర్ కృష్ణ, లలితా కృష్ణ గారు మిగతా కార్పొరేటర్లందరూ సహకారం తీసుకొని ఆ బిల్డింగ్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
ఈరోజు దాన్ని ఇనాగ్రేషన్ చేయడము, ఈరోజు నర్స్ స్టాఫ్ నర్స్ ఒకరిని ఇక్కడ అపాయింట్ చేశారు. డాక్టర్ని కూడా ఒక వారం రోజులలో, ఎందుకంటే ఇక్కడ ఉన్న డాక్టరు బాగా డిలే అయింది కాబట్టి వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక వారం రోజుల్లో డాక్టర్ని కూడా ఇస్తారు, మెడిసిన్స్ ఇస్తారు, అన్నీ కూడా చెక్ చేయడానికి ఇక్కడ వాళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు డ్వాక్రా బిల్డింగ్ గతంలో నేను ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉన్న బిల్డింగ్ని కొంత ఎక్స్టెన్షన్ చేస్తున్నారు స్థానిక కార్పొరేటర్. దానికి సంబంధించి వాళ్ళు గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా వాళ్ళకు బెనిఫిట్ అయ్యేటట్టు చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా సహకారం అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా స్థానికంగా ఉన్న డెవలప్మెంట్లో భాగంగా మన చెరువు ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడున్న మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఆ చెరువు డెవలప్ చేసిస్తే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతో మొదలుపెట్టిన ఆ చెరువుని మళ్ళీ అడిషనల్ అమౌంట్ ఒక రెండు కోట్లు శాంక్షన్ ఇస్తే అది not started వర్క్లో చూపించి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించమని కోరుతా ఉన్నాను. అట్లాంటి వర్కులు క్యాన్సిల్ చేయడం వల్ల ప్రజల అవసరాలను గమనించి ప్రజల కోసం పెడుతూ ఉంటాం. ఆ రోజు కేసీఆర్ గారు ఒక విజన్తో పనిచేస్తున్నారు. మున్సిపల్ తీసుకున్నప్పుడు మున్సిపల్లో పట్టణ ప్రగతి ద్వారా నిధులు ఇవ్వడమే కాకుండా ఒక్కొక్క డివిజన్ ఒక యూనిట్గా తీసుకొని పనిచేయమన్నారు. కాబట్టి ఆ రోజు చాలా గొప్పగా పనిచేసిన సందర్భం. మరి ఒక సంవత్సరం పైన అవుతుంది, ఏమన్నా వచ్చిందా మున్సిపల్కి అని ఆలోచిస్తే ఏ మున్సిపాలిటీకి ఇప్పటికి ఒక్క రూపాయి రాలేదు. రెండుసార్లు మంత్రులు వచ్చిపోయినా, మూడు సార్లు మంత్రులు వచ్చిపోయినా స్థానికంగా ఉన్న జనరల్ ఫండ్ ఫౌండేషన్ వేసిపోయినా తప్పిస్తే ఒక్క రూపాయి ఇవ్వలే. పోనీ ఏ మంత్రి గారు అని వచ్చినప్పుడు ఏదైనా అనౌన్స్మెంట్ ఇచ్చిపోతారని ఎదురు చూస్తున్నాం, అది కూడా రాలేదు. ఇప్పటికైనా ఈ మున్సిపల్ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఇప్పటికైనా ఆలోచించి నిధులను ఏవైతే హోల్డ్ చేసి పెట్టున్నారో వాటన్నింటినీ రిలీజ్ చేయమని. ఈ ప్రాంతం రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతుంది, కొత్త కాలనీలు వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా డ్రైన్స్ రోడ్స్ పెట్టున్నాం, ఆ నిధులను కూడా మంజూరు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతామని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా గ్రామ పంచాయతీలకు కూడా సంబంధించి కూడా అదే ప్రాబ్లం. కనీసం సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, సర్పంచులు పనిచేసినా కూడా కనీసం వాళ్ళకు శాలరీస్ వాళ్ళ పెండింగ్ బిల్స్ ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. పద్నాలుగు నెలలైనా కూడా ఎక్కడ పెండింగ్ ఉన్నా ఎవరికి ఇవ్వాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి కనిపించట్లేదు. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి పాలమూరు రంగారెడ్డికి మేము మీకు జాతీయ హోదా ఇవ్వలేమన్నా కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. ఎందుకంటే ఆ జిల్లాకు సంబంధించి రేవంత్ రెడ్డి గారే ఉంటారు ముఖ్యమంత్రి గారే. మరి ఆ జిల్లాకు అన్యాయం జరుగుతున్నప్పుడు స్పందించాలని ప్రభుత్వానికి ధ్యాస కూడా లేదు. అదే కాకుండా నిధులు రాకపోయినా కూడా, కేంద్ర బడ్జెట్లో నిధులు రాకపోయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించలేని స్థితిలో ఉన్నారనేది రాష్ట్ర ప్రజలు గమనించాలి. మరి ఈరోజు ఏది ఏం జరుగుతుందని ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. మొన్న ప్రజాపాలన అన్నారు, సర్వే అన్నారు, హంగామా హంగామా చేస్తారు ఈ సంవత్సరంలో. పోనీ ఒక్కరికైనా ఇల్లు వచ్చిందా? ఇప్పుడు ఇక్కడే అడుగుతున్నా, ఒకరికైనా ఇల్లు వచ్చిందా, రేషన్ కార్డు వచ్చిందా, పెన్షన్ వచ్చిందా అంటే ఏది రాలేదు. కానీ పబ్లిసిటీకి మాత్రం చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు పబ్లిసిటీ మాత్రం చేసుకోవడంలో ఈ ప్రభుత్వం ముందుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా బుద్ధి చెప్తారు. నాయకులందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ రాజీవ్ గృహకల్పనే కాకుండా జయశంకర్ కాలనీ కానీ ఎంఎంఆర్ ఎం ఎంఆర్ఆర్ కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇవన్నీ కూడా అల్మాస్గూడ గ్రామం కానివ్వండి, ఇవన్నీ కూడా మధ్యలో అవుతాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బస్సు దాకా ఉపయోగించుకోవచ్చు. మెడిసిన్స్ ఫ్రీ ఇస్తారు, చెక్ చేయడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోవాలని కోరుతాను.
Thank.